అనుమతి లేకుండా పార్టీ నిర్వహణ, సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిపై కేసు, వెంకట్రామిరెడ్డికి నోటీసులు. ఫోన్ ట్యాప్ చేశారు, ఎన్నికల ముందు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, కల్వకుర్తి ఎమ్మెల్యే నారాయణరెడ్డి ఆవేదన. బీఆర్ఎస్ దీక్షా దివస్, 33 జిల్లాల్లోని పార్టీ కార్యాలయాల్లో కార్యక్రమాలు, నిర్వహణకు ప్రతిష్టాత్మక ఏర్పాట్లు. కరీంనగర్లో కేటీఆర్, సిద్దిపేటలో హరీష్, కేసీఆర్ పోరాట స్ఫూర్తి రగిలించేలా దీక్షా దివస్, నేపథ్యాన్ని వేదికగా మలుచుకునేలా కార్యాచరణ. తిరుచానూరులో ఘనంగా బ్రహ్మోత్సవాలు, కన్నుల పండుగ అమ్మవారి ఊరేగింపు, ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు. రేపే శుభవార్త, వేర్వేరు కారణాలతో రుణమాఫీ అందని వాళ్లకు భరోసా, రైతు పండగ ముగింపు ఉత్సవానికి సీఎం రేవంత్.
మీరు ఎన్పిఎస్ వాత్సల్య పథకం ద్వారా మీ పిల్లల ఫ్యూచర్ కోసం 10 కోట్ల కార్పస్ ని క్రియేట్ చేసుకోవచ్చండి. అది ఎలాగో మీకు తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణలో గురుకులాల్లో ఫుడ్ సేఫ్టీ కమిటీలు, కమిటీలో హెడ్ మాస్టర్, ఇద్దరు పాఠశాల సిబ్బంది, రుచి చూశాకే వడ్డించాలని ఆదేశాలు. ధర్మాన కృష్ణదాస్ పిఏ మురళి అరెస్ట్, ఆదాయానికి మించి ఆస్తులున్నట్టు అర్ధరాత్రి వరకు ఏసీబీ సోదాలు. ముదిరిన ఫ్లయాష్ వివాదం, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం, ముగ్గురు నేతలు సీఎంను కలవాలన్న సీఎంఓ. డిసెంబర్ 4న ఏపీ కేబినెట్ సమావేశం, కీలక ప్రతిపాదనలపై చర్చ, ప్రపోజల్స్ పంపాలని శాఖలకు ఆదేశం. కొండా సురేఖపై క్రిమినల్ కేసు, నాగార్జున పిటిషన్ పరిగణలోకి తీసుకున్న కోర్టు, డిసెంబర్ 12న హాజరవ్వాలని ఆదేశం. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం, 10వ తరగతిలో ఇంటర్నల్ మార్కులు ఎత్తివేత, 100% మార్కులకు పరీక్షలు. ఎక్కడికి పారిపోలేదు, చట్టాన్ని గౌరవిస్తా, TV9 సహా పలు ఛానళ్లను ట్యాగ్ చేస్తూ వర్మ ట్వీట్, హైదరాబాద్లోనే ఉన్నానన్న RGV. Operation rope speedup, footpath ఆక్రమణల తొలగింపు, హైదరాబాద్ సిపి ఆదేశాలతో పోలీసుల చర్యలు. పాతబస్తీ మీర్ చౌక్లో అగ్ని ప్రమాదం, ఓ ఫ్లాట్లో చెలరేగిన నిప్పురవ్వలు, మంటల్లో చిక్కుకున్న వారిని కాపాడిన పోలీసులు. తింటున్న బిర్యానీలో బొద్దింక ప్రత్యక్షం, బంజారాహిల్స్ లోని బిర్యానీ హోటల్ నిర్వాహకం, యాజమాన్యం తీరుపై కస్టమర్ల ఆందోళన. తమిళనాడులో ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్, నాగపట్నం జిల్లాలో రెడ్ అలర్ట్, 10 మందిని కాపాడిన కోస్ట్ గార్డ్ సిబ్బంది. మహారాష్ట్ర సీఎం పదవిపై తొలగిన ఉత్కంఠ, బీజేపీకి పోస్ట్ ఇవ్వడంపై అంగీకారం, డిసెంబర్లో ప్రమాణం ఉండే ఛాన్స్. యుక్రెయిన్ పవర్ గ్రిడ్లు లక్ష్యంగా దాడులు, 200 క్షిపణులు, డ్రోన్లతో దాడి చేసిన రష్యా, అంధకారంలో లక్షల ఇళ్లు.